Kothaloka రికార్డులు క్రియేట్ చేస్తున్న Kothaloka. Bahubali 2 రికార్డ్ కూడా బ్రేక్. Kothaloka ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో భారీ బడ్జెట్, స్టార్ హీరోలు లేకుండా కూడా సినిమా హిట్ అవుతుందని మళ్లీ మరోసారి నిరూపితమైంది. ఇటీవల విడుదలైన లోక చాప్టర్ 1 చంద్ర చిత్రం చిన్న సినిమాగా వచ్చి బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్లతో దూసుకెళ్తోంది. కేవలం 30 కోట్ల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కిన ఈ ఫాంటసీ డ్రామా సినిమా 2 వారాలకే ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. Kothaloka ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో భారీ బడ్జెట్, స్టార్ హీరోలు లేకుండా కూడా సినిమా హిట్ అవుతుందని మళ్లీ మరోసారి నిరూపితమైంది. ఇటీవల విడుదలైన లోక చాప్టర్ 1 చంద్ర చిత్రం చిన్న సినిమాగా వచ్చి బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్లతో దూసుకెళ్తోంది. కేవలం 30 కోట్ల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కిన ఈ ఫాంటసీ డ్రామా.